హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పదే పదే ఒక కామెంట్ అయితే వస్తుందండి. ఈరోజు ఆ కామెంట్ గురించి మాట్లాడుకుందాము. అది ఏంటంటే, మిడిల్ క్లాస్ వారు ఎన్ని బడ్జెట్ ప్లాన్స్ వేసినా, ఎంత జాగ్రత్తగా ప్రతి రూపాయి ఖర్చు పెట్టినా డబ్బులు మాత్రం నిలబడవు. ఇది నిజం. అలానే ఒకవేళ ఎంతో కొంత డబ్బుల్ని దాచుకున్నా ఆ డబ్బులకి ఏదో ఒక ఖర్చు వచ్చేస్తూనే ఉంటుంది. ఉన్న డబ్బుల కన్నా ఇంకాస్త ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉన్నాయి. ఇక డబ్బుల్ని ఎలా దాచుకుంటారు అని చెప్పేసి పదే పదే ఈ కామెంట్ అయితే ఎక్కువగా వస్తూ ఉందన్నమాట. మరి ఇవాల్టి వీడియోలో మిడిల్ క్లాస్ వారు ఎన్ని బడ్జెట్ ప్లాన్స్ వేసుకున్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎందుకు డబ్బులు నిలబెట్టుకోలేకపోతున్నారు అనే విషయం పైన, అలానే ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది. వచ్చిన ఖర్చుకి మన దగ్గర ఉన్న డబ్బుల కన్నా కూడా ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి కదండి మీరు అడిగిన కామెంటు. ఇవాళ వీడియోలో సరదాగా చూద్దాము. మరి దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, నిజమేనండి మీరు చెప్పింది. మిడిల్ క్లాస్ వారు ఎన్ని బడ్జెట్ ప్లాన్స్ వేసినా, ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టినా డబ్బులు మాత్రం నిలవు. ఇది నిజమే, కాదనైతే అనట్లేదు. కాకపోతే ఎందుకు డబ్బులు నిలవట్లేదు అని ఎప్పుడైనా ఆలోచించారా అండి? లేదా ఏదైనా ఖర్చు వస్తే ఎందుకు మళ్ళీ ఆ ఖర్చుకి ఉన్న డబ్బులు సరిపోగా ఎక్స్ట్రా డబ్బులు ఎందుకు ఖర్చు అవుతున్నాయి, ఈ విషయంపై కూడా ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు చూద్దామండి. మీరు నా వీడియోస్ అన్నీ కూడా గమనించినట్లయితే నేను సాధారణంగా లో క్లాస్ అని కానీ, మిడిల్ క్లాస్ అని కానీ, హయ్యర్ మిడిల్ క్లాస్ అని కానీ, రిచ్ అని కానీ, పూర్ అని కానీ ఇలాంటి వర్డ్స్ ఏమి నేను వాడనండి. ఎందుకంటే అందులో ఉన్నది కూడా అందరం మనుషులమే. కాకపోతే వారి వారి ఆదాయాలు బట్టి, వారి వారి ఖర్చులు బట్టి, వారి వారి జీవితాలు బట్టి, జీవించే విధానం బట్టి మిడిల్ క్లాస్ అని, రిచ్ అని, పూర్ అని ఇలా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించానంటే పదే పదే middle class, middle class, middle class అనడం ఎందుకో నాకు నచ్చదండి.
అది నిజమే కావచ్చు, మిడిల్ క్లాస్లోనే ఉన్నవాళ్ళు కావచ్చు, లేదా లోయర్ మిడిల్ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, లేదా అప్పర్ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, కాదని నేను అనట్లేదు. కానీ ఎందుకో నాకు ఇదైతే నచ్చదు, ఈ వర్డ్ అనేది అంతగా నచ్చదు. కాబట్టి నేను ఎప్పుడూ కూడా సాధారణంగా ఇంతవరకు దగ్గర దగ్గర నేను ఐదు వందల ఎబోనే వీడియోస్ అయితే చేశాను. ఎప్పుడూ కూడా మిడిల్ క్లాస్ అన్న పదమే సాధారణంగా నా నోటి నుండి చాలా తక్కువ సార్లు వచ్చి ఉంటుంది, మీరు వీడియోస్ కనుక గమనించినట్లయితే. సరే, మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే బడ్జెట్ ప్లాన్స్ ఎన్ని వేసినా ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టినా డబ్బులైతే నిలబడవు అని చెప్పేసి అన్నారు కదండి. ఏమండి, బడ్జెట్ ప్లాన్స్ వేసినంత మాత్రాన మనకు వచ్చే జీతం ఏమీ పెరగదు, అంటే మన దగ్గరున్న ఆదాయం ఏం పెరగదు, మనకున్న డబ్బులేం పెరగవు. కాకపోతే ఏంటంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది, అనవసరపు ఖర్చు ఎక్కడ చేస్తున్నాము అన్న విషయంపై మనకు క్లారిటీ వస్తుంది అంతే. దాని వలన ఏంటంటే ఆ ఖర్చులను తగ్గించుకుని కాస్త పొదుపును పెంచుకునే అవకాశం ఉంటుంది, అంతేనండి బడ్జెట్ వల్ల యూజు. అంతేగాని బడ్జెట్ ప్లాన్ వేసినంత మాత్రాన ఖర్చులు తగ్గిపోతాయని కానీ, లేదంటే డబ్బులు పెరిగిపోతాయని కానీ ఇలా ఎవ్వరూ ఎప్పుడూ కూడా చెప్పరండి. మీకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటాను. అండ్ అలాగే ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది అని చెప్పేసి అన్నారు కదండి. ఏమండి, సంసారాలు అన్నాక ఏదో ఒక ఖర్చులు కంపల్సరీ వస్తూనే ఉంటాయండి. అందులోకి ఇప్పుడు రోగాల రోజులు ఒకటి, ఎప్పుడు ఎవరికి ఏ విధమైనటువంటి రోగం వస్తుందో కూడా చెప్పలేకపోతున్నాం. కాబట్టి ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది. కాకపోతే అది ఎలాంటి ఖర్చు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఏదైనా హెల్త్ ఇష్యూనా తప్పదు, ఇంకా ఖర్చు పెట్టాల్సిందే. లేదా ఇంట్లో ఏదైనా వస్తువులు పోయాయా, ఉదాహరణకి ఏ ఏసీయో రిపేర్ వచ్చిందండి, లేకపోతే గ్రైండర్ ఏదైనా రిపేర్ వచ్చింది, తప్పదు, ఇంకా అవి మనకు అవసరం కాబట్టి ఖర్చు పెట్టాల్సిందే. ఇవి కాకుండా మనకి తెలుసుండి, మన ఆదాయం గురించి తెలుసుండి మనం ఎక్స్ట్రా ఖర్చులు చేసేస్తూ ఉంటాము. వాటి వలన మనకి ఖర్చు పెరుగుతుంది అనుకోండి, అవన్నీ కూడా అనవసరపు ఖర్చుల కింద వస్తాయి. ఇప్పుడు ఇంట్లో ఏదైనా వస్తువు పోయి రిపేర్ చేయించుకున్నామంటే అది అవసరపు ఖర్చు అంతే కదా. ఇప్పుడు నేను మీతో కొన్ని ఉదాహరణలు చెప్తానండి. అంటే అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదండి, కొంతమంది ఇలా ఉన్నారు అని చెప్పేసి అంటున్నాను. ఇప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, ఇంట్లో ఎవరికైనా చాలా ఖర్చు అవుతుంది కదా, అలాంటి వాటికి మనం ఏం చేయలేము. కాబట్టి అలాంటివి కాకుండా మన చేతులతో మనం చేసుకునే కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, వాటి గురించి మాట్లాడదామండి. అంటే ఉదాహరణకి స్కూల్ ఫీజు మన తాగతాకే అంటే మనం ఒక ముప్పై వేల రూపాయలు మాత్రమే కట్టగలము సంవత్సరానికి అనుకుందాము. జస్ట్ ఇవన్నీ ఉదాహరణలు మాత్రమేనండి, ఎవరిని ఎంచడానికి గట్టా కాదు, జస్ట్ మీ అందరికీ అర్థం అవటం కోసం ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను. ఇలానే ఖర్చులు ఉండాలి, ఇదే ఖర్చు ఉండాలి అని ఏమీ కాదండి. మన తాగతా ముప్పై వేలు అనుకుందామండి, కానీ మనం ముప్పై వేలు స్కూల్లోనే వేస్తామండి? లేదు, యాభై వేలు అవసరమైతే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందనే ఉద్దేశంతో అప్పు చేసి మరి లక్ష రూపాయలు కట్టి ఇంటర్నేషనల్ స్కూల్స్లో వేస్తూ ఉంటాం. ఇది తప్పేమీ కాదు, కాకపోతే మనము కూడా ఆలోచించుకోవాలి కదా, మన ఆదాయానికి తగ్గట్టు ఉండాలి పిల్లల చదువులు అనేది కూడా మనం కూడా ఆలోచించుకోవాలి కదండి. ఏమండి, ఇంటర్నేషనల్ స్కూల్స్లోనే వేస్తేనే పిల్లలు బాగా చదువుతారు అనేది ఏమీ ఉండదండి. మన పిల్లలకి మంచి జ్ఞానం ఉండి మంచి బుద్ధి ఉంటే మంచిగా చదవగలిగితే ఎక్కడైనా చదువుకోవచ్చు. అలా అని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్లో వేయమని నేనైతే చెప్పట్లేదండి. మన ఆర్థిక స్థితి బట్టి మనం మనకు తగ్గట్టు స్కూల్ ఫీజులను కూడా ఎంచుకోవాలి. అంటే ఉదాహరణకు ముప్పై వేలు అనుకోండి, మన ఆర్థిక స్థితి స్కూల్ ఫీజు కట్టడానికి ఒక యాభై వేల రూపాయలు ఎంచుకుంటే పోనీ పర్వాలేదు, ఒక ఇరవై రూపాయలని ఏదో ఒక రకంగా అడ్జస్ట్ చేస్తాము. కానీ లక్ష రూపాయలు తెంచుకుంటాం చూడండి, మరి అప్పుడు మనకి తలకు మించిన ఖర్చులే అవుతాయి కదా. మనం ఇవి కూడా ఆలోచిస్తూ ఉండాలండి. నిజమే, పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటాము, కానీ మన ఆదాయం కూడా చూసుకోవాలి కదా. ఇక రెండవది హౌస్ రెంట్ అండి. మన బడ్జెట్ ప్రకారం మన ఇంటి అద్దె పదివేలకు మించి ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటాము. కానీ మనకి లగ్జరియస్ట్ అపార్ట్మెంట్స్ కావాలి, మనం లగ్జరీగా ఉండాలి అని చెప్పేసి అనుకుని మన బడ్జెట్ పదివేలు అయినప్పటికీ అద్దె పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు కట్టేవాళ్ళు కూడా ఉన్నారండి. పది మందికి చూపించుకోవడం కోసం, లగ్జరీగా బతకడం కోసం ఇలా కూడా ఉన్నారు. తప్పులేదండి. జీతం రెండు లక్షలు వచ్చిందనుకోండి, యాభై వేలు అద్దె కట్టచ్చు. జీతం లక్ష రూపాయలు వచ్చిందనుకోండి, ఇరవై వేలు అద్దె కట్టినా కూడా తప్పు లేదు. మిగిలిన అమౌంట్ ఇంటి ఖర్చులకి అది సరిపోతాయి. అలా కాకుండా యాభై వేలు జీతం వచ్చినప్పుడు ఇరవై వేలు ఇంటి అద్దె కట్టామనుకోండి, ఇంకా మనకి ఖర్చు పెట్టుకోవడానికి మనీ ఎక్కడ ఉంటుందండి? అలానే అత్యవసర ఖర్చు వస్తే ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తాము? ఎమర్జెన్సీ ఫండ్ మామూలుగానే క్రియేట్ చేసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటాము. ఎందుకంటే పక్కనే ఆరు నెలలకు సరిపడగా అమౌంట్ పెట్టాలంటే దానికి ఏమీ రాదు కదా. బ్యాంక్లో వేసుకుందాము, లేదంటే వేరే ఏదైనా ఇన్వెస్ట్ చేద్దాము, లేదంటే ఏమైనా కొనుక్కుందాము, ఇలాంటి ఆలోచనలన్నీ వచ్చేస్తాయి కదా. కాబట్టి అసలు మన ఆర్థిక స్థితి ఏంటి, మన ఆదాయం ఏంటి, మన ఖర్చులు ఏంటి, మనకి ఇంత రెంట్ అవసరమా, ఇలాంటివి కూడా ఆలోచించాలండి. ఆలోచించినప్పుడే మన ఆర్థిక స్థితిగతులు అనేవి మనకి ఒక అంచనా కింద తెలుస్తుంది. అలానే మనం ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం ఫ్యూచర్లో. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే నేను చెప్పనవసరం లేదు కదండి. కరోనా వచ్చి తగ్గిన తర్వాత అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యాయి. హెల్త్ ఇష్యూస్ కంపల్సరీ, ఎవరో ఒకరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంటుంది. ఇక నిన్న మొన్న చూసినట్టయితే IT ఉద్యోగాలు కూడా చాలా మందికి పోతున్నాయి అని చెప్పేసి టీవీలో చూస్తూనే ఉన్నాము. ఎప్పుడు ఎవరికి ఎమర్జెన్సీ ఎలా వస్తుందో తెలీదు. కాబట్టి కంపల్సరీ ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవాలండి. ఇక తర్వాత వచ్చేసి కార్ అండి. కారు కొనుక్కోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళ బడ్జెట్ ప్రకారం ఈఎంఐ ప్రతి నెల పదిహేను వేల రూపాయలు మాత్రమే కట్టగలరు అనుకుందాము. కానీ మనకి పెద్ద కారు కావాలి అంటే చిన్న కారు సరిపోదు. ఒక ఐదారు లక్షల కారు మనకు సరిపోదు. మినిమం పది లక్షలు పదిహేను లక్షలు పెట్టి కొనాలి. ఇరవై వేలు ముప్పై వేలు ఈఎంఐ కట్టాలి. కట్టలేక ఇబ్బంది పడాలి, డబ్బులు సరిపోవు, ఏదో ఖర్చు ఇలా వచ్చేస్తూనే ఉంటుంది. ఇలా ఆలోచిస్తామండి. మన ఆలోచనలే మన ఆర్థిక ఎదుగుదలకు కూడా కొంచెం కారణాలు అవుతాయండి. ఇప్పుడు అనుకోకుండా ఏదైనా ఖర్చులు వస్తూ ఉంటాయండి ఒక్కొక్కసారి. అంటే ఇంట్లో ఏమైనా రిపేర్ రావటము, లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ రావడం, ఇలాంటప్పుడు ఎలాగో తప్పదండి. ఏదో ఖర్చు వస్తూనే ఉంటుంది, ఖర్చు అయిపోతూ ఉంటున్నాయి డబ్బులు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. కానీ ఇవన్నీ మనకి తెలిసి మనం ఖర్చు పెట్టే అధిక ఖర్చులు అనమాట. మీరు ఏ ఖర్చులో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఇక బయట ఫుడ్ గురించి వస్తే కనుక తప్పులేదండి, బయట ఫుడ్డు ఏదో రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి తింటే తప్పులేదు. నిజానికి బయట ఫుడ్ అసలు అవసరమే లేదనుకోండి, అయినా కానీ అదే కావాలి, అదే తింటూ ఉంటాము. ఎందుకంటే టేస్ట్ కోసం. లేదా మనకి సోషల్ మీడియాలో ఇప్పుడు రకరకాల ఫుడ్ వీడియోస్ అవి వస్తూ ఉన్నాయి, అవి చూసి అట్రాక్ట్ అయ్యి కొనుక్కుంటూ ఉంటాము. తప్పులేదు, ఎప్పుడో మూడు నెలలకో నాలుగు నెలలకో లేదా నెలకో ఒకసారో అలా ట్రై చేయొచ్చు. కానీ మనం అలా కాదు కదా, కంపల్సరీ వారానికి ఒకసారి రెస్టారెంట్కి వెళ్ళాలి, బయట ఫుడ్ కొనుక్కోవాలి, అది బాగున్నా బాగోపోయినా తినాలి, కొనుక్కుని మరీ అనారోగ్యాన్ని తెచ్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తాం కదా. దానికే మనకి తక్కువలో తక్కువ రెండు వేలు చూద్దామండి నెలకి. అలాంటిది వన్ ఇయర్ కనుక చూస్తే ఇరవై నాలుగు వేలు అక్కడే ఖర్చు పెట్టేస్తున్నాము. అంటే అందరూ ఇలాగున్నారని అనట్లేదండి, కొంతమంది ఇలానే ఉన్నారు. ఇక తర్వాత వచ్చేసి ట్రిప్స్ అండ్ టూర్స్ అండి. మన బడ్జెట్ ఇరవై వేలు ముప్పై వేలు అయినప్పుడు ఆ బడ్జెట్కి తగ్గ ట్రిప్ను మనం ఎంచుకోవాలి. మన చుట్టుపక్కల ఎన్ని ప్లేసులు ఉన్నాయండి ఇరవై వేలతో ముప్పై వేలతో చూసేటటువంటి ప్లేసులు, కానీ అవేమీ వద్దు కదా. మనకి యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చిన్న చిన్న దేశాలు ఇలాంటివన్నీ తిరిగి రావాలి, క్రెడిట్ కార్డులు వాడాలి, మళ్ళీ అక్కడ అవసరమైతే ట్రిప్స్ కోసం అప్పులు చేయాలి లేదా లోన్ తీసుకోవాలి. మరి ఇలాంటి ఖర్చులన్నీ చేస్తూ ఉంటే అధిక ఖర్చులే కదండి అవుతాయి, అనవసరపు ఖర్చులు కూడా కదండి ఇవన్నీని. ఇంకొకటి అనుకోవచ్చు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము, ట్రిప్స్ టూర్స్ అనేవి వయసులో ఉన్నప్పుడు కాకపోతే వయసు అయిపోయిన తర్వాత తిరగగలమా, డబ్బులు ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు అని ఇలా రకరకాల క్వశ్చన్స్ మనకి మనమే వేసేసుకుని మన డబ్బుల్ని మనమే ఇలాగా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టేసుకుని మళ్ళీ మనమే అనుకుంటాం ఏదో ఖర్చు వచ్చేస్తూనే ఉంటుంది, డబ్బులు అసలు నిలబడట్లేదు, దీనికి ఏ పూజ చేస్తే డబ్బులు నిలబడతాయో లేదంటే ఏ మంత్రాలకి ఏ చింతకాయలు రాలుతాయో అని ఆలోచిస్తూ ఉంటామండి. తప్పులేదండి, మంత్రాలకి చింతకాయలు రాలకపోవచ్చు కానీ చింతలు రాలుతాయి. కాకపోతే మనం చేసే పనిలో కూడా ఒక అంతే కదా, గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే ఉన్నావు అంటే దేవుడు మాత్రం ఏం చేస్తాడండి. కాబట్టి ముందు మన కోసం మనం మారదాం, మన ఆర్థిక స్థితిగతులు ఏంటి, మన ఖర్చులు ఏంటి అనేది మనకి మనం తెలుసుకుని తక్కువ ఖర్చు పెడదామండి. మన ఆర్థిక ఇబ్బందులు తొలగే వరకు తక్కువ ఖర్చు పెడదాము. ఆ తర్వాత ఒకసారి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయిన తర్వాత కొద్దో గొప్ప సేవింగ్స్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మన ఇష్టం, మనకు నచ్చినట్టు ఉండొచ్చు, తప్పేమీ లేదు. మన పనులను చక్కగా మనం చేసుకుంటూ భగవంతుడిని ఆరాధించుకున్నట్లయితే ఆ భగవంతుడు కూడా మనకు ఒక దారిని కల్పిస్తాడండి. ఇలాంటివన్నీ కూడా మనకి ఎవరూ చెప్పరండి, మనకు మనమే తెలుసుకోవాలి. ఇక షాపింగ్ అండి, దీని గురించి అయితే ఇంక నేను చెప్పనే అవసరం లేదు. ఆఫర్స్ ఉన్నాయని, ఆన్లైన్లో ఇంకా ఆఫర్స్ ఉన్నాయని, రకరకాల మోడల్స్ ట్రెండింగ్ అవుతున్నాయని శారీస్ అయితేనే ఇక ఆడవాళ్ళకైతే చెప్పనే అవసరం లేదండి. డ్రెస్సుల గురించి, చీరల గురించి, మేకప్ ఐటమ్స్ గురించి, వీటి గురించి అస్సలు చెప్పనవసరం లేదు. రకరకాలు కొంటూనే ఉంటారు. వీటిని కూడా మనం కంట్రోల్లో ఉంచుకోవాలండి.
ఇక తర్వాత వచ్చేసి ఎలక్ట్రానిక్ వస్తువులండి. నో ఈఎంఐ అని, జీరో కాస్ట్ ఈఎంఐ అని రకరకాల ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. మనకి ఆఫర్స్ని చూసి అట్రాక్ట్ అయిపోతామండి. మనకి నిజానికి అవసరం ఉన్నా లేకపోయినా ఆఫర్స్ని చూసి అట్రాక్ట్ అయ్యి మరీ కొనేస్తూ ఉంటాము. ఏమండి, చీపురు పట్టుకుని ఇల్లు ఉడ్చుకుంటే ఎంత టైం పడుద్దండి? పది నిమిషాలు పడుద్ది. ఈ మధ్యకాలం ఇదొకటి కొంటున్నారు కదా, రోబోటిక్ వాక్యూమ్ క్లీనరో ఏదో అంటున్నారు. తప్పులేదు, కొనుక్కోవచ్చు. అంటే చంటి పిల్లలు ఉన్నప్పుడు పనులు అవ్వవు, లేదా వయసు అయిపోయింది, కొంచెం ఏజ్ వచ్చేసింది, మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నాయి, ఇంకా అలాంటప్పుడు తప్పవండి ఇలాంటివన్నీ కొనుక్కోవడం. ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళు, ఇరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళే వాక్యూమ్ క్లీనర్స్ అవి వాడుతూ ఉంటే ఇక పోను పోను మనకి పనులు ఏమొస్తాయండి? ఒకసారి ఆలోచించుకోవాలి కదా. అంటే ఆర్థికంగా బాగున్న వాళ్ళ గురించి నేనేం చెప్పట్లేదండి. ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఇలాంటివన్నీ కొంటూ ఉంటారో వాళ్ళ కోసం చెప్తున్నాను. పోనీ అవేమన్నా సరిగ్గా పనిచేస్తాయా అంటే మహా అయితే సంవత్సరం రెండు సంవత్సరాలు పనిచేసి తర్వాత పక్కనే పెడతాం, తర్వాత మళ్ళీ చీపురే ఉచ్చుకుంటాం కదా. ఎన్ని చూడట్లేదండి ఇలాంటివి. ఇక కిచెన్ గ్యాజెట్స్ అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి. మనకు అవసరం ఉన్నవి, అవసరం లేనివి అన్నీ కొనేస్తూనే ఉంటాం. కిచెన్ అంతా కూడా ఒక చిన్న సైజు స్టీల్ కొట్టులాగా మార్చేస్తూనే ఉంటున్నామండి. ఇక పూజలు పునస్కారాలు వచ్చినాయి అంటే రిటర్న్ గిఫ్ట్ల పేరిట, డెకరేషన్ ఐటమ్స్ పేరిట చిన్న చిన్న ఈవెంట్సే చేసేస్తూ ఉన్నాం కదా. అవి నిన్న మొన్నటి వరకు సోషల్ మీడియాలోనో లేదంటే సెలబ్రిటీస్ ఇళ్లలోనో చూసేవాళ్ళము. ఇప్పుడు అవి మన పక్కింట్లోకి పాకిపోయినాయి, మన ఇంట్లో వాళ్ళు కూడా చాలామంది చేస్తూనే ఉంటున్నారండి. మరి ఇవన్నీ కూడా అనవసరపు ఖర్చులే కదండి. ఒకప్పుడు పూజ అంటే చాలా ప్రశాంతంగా నిర్మలంగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు పూజ అంటే హడావుడి, ఆర్భాటం, హంగులు ఇవే కదండి ఎక్కువైపోయాయి. కానీ అందరికీ మంచిగా చేసుకోవాలని ఉంటుంది, ఉండదు అని నేను అనట్లేదు. కాకపోతే ఆలోచించుకుని ఎవరికి తగ్గట్టు వాళ్ళు చక్కగా పూజలు పునస్కారాలు చేసుకోవచ్చు. ఇక స్పెషల్ డేస్ వచ్చినాయి అంటే అంటే ముఖ్యంగా పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ వచ్చినాయి అంటే వామ్మో ఇంకా ఖర్చులు చెప్పనే అవసరం లేదండి. పిల్లలు పుట్టినరోజులు వస్తే చక్కగా కొత్త బట్టలు కొనేసి గుడికి తీసుకెళ్ళి అక్షంతలు వేసి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని, చిన్నప్పుడే చాక్లెట్లు అవి పంచిపెట్టుకునే వాళ్ళమండి. ఇప్పుడంటే కేక్ కటింగ్స్ వచ్చినాయి, పోనీ చుట్టూతా ఇంటి పక్కన పిల్లలందరికీ పిలిచి కేక్ కటింగ్ చేసుకుంటాము, సరిపోతుంది. కానీ అలా కాదు కదా, చిన్న సైజు ఫంక్షన్ హాల్ తీసుకోవాలి, చుట్టుపక్కల బంధువులను పిలుచుకోవాలి, ఒక వంద మందికో యాభై మందికో హడావుడి చేసుకోవాలి, అంటే పార్టీ చేసుకోవాలని చెప్తున్నానండి. వీటి వలన మరి అధిక ఖర్చులే అవుతాయి కదండి. ఏదో ఫస్ట్ సంవత్సరం చేసుకున్నాము అంటే పర్వాలేదు, ఫస్ట్ ఇయర్ కాబట్టి అనుకుంటాము. ప్రతి సంవత్సరము కూడా ఇలా పది మంది ఇరవై మంది అంటూ పార్టీలు ఫంక్షన్లు పేరిట మరి డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటే ఎక్కడ నిలబడతాయండి డబ్బులు? ఉదాహరణకు మన బడ్జెట్ ఐదు వేలు అనుకోండి పుట్టినరోజు ఫంక్షన్కి, మనం పదివేలు చేసేస్తాం. మరి అలాంటప్పుడు అధిక ఖర్చే అవుతుంది కదా.
ఇక ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి చేసే హడావుడి ఉంటుందండి, అది మామూలుగా ఉండదండి. అంటే మన ఇంట్లో ఫంక్షను లేదా మన ఇంట్లో పెళ్ళి అయితే అది వేరే విషయం. కానీ పక్కింట్లో పెళ్ళైనా ఎదురింట్లో ఫంక్షన్ అయినా మనం చేసే హడావుడి ఉంటుంది చూడండి, ఇంక ఇది చెప్పనే అవసరం లేదండి. పలానా వాళ్ళ పెళ్ళికి ఈ చీర వేసుకెళ్ళాను, పలానా వాళ్ళ ఫంక్షన్కి ఈ చీర వేసుకెళ్ళాను, ఇప్పుడు ఈ ఫంక్షన్కి నాకు చీర లేదు లేదా నాకు డ్రెస్ లేదు, కొత్తది కొనుక్కోవాలి, ఆ చీర ఆల్రెడీ అందరూ చూసేశారు, అందరు ఫొటోస్లోని పెట్టేశారు, లేదా ఆ చీరతో మనం ఆల్రెడీ ఫోటోలు తీసుకుని వాట్సాప్ స్టేటస్ పెట్టేసాము, లేదా ఇన్స్టా రీల్స్ పెట్టేసాము. ఇవన్నీ కూడా ఆలోచించుకుని మళ్ళీ కొత్త వాటికి పరుగులు పెడుతూ ఉంటాము. మరి ఇవన్నీ కూడా అధిక ఖర్చులే కదా. ఇవన్నీ కూడా మనము కూడా ఖర్చులు తగ్గించుకోవడానికి ట్రై చేయాలండి. మరి ఇలాంటి అనవసరపు ఖర్చులు చేస్తున్నప్పుడు ఏదో ఒక ఖర్చు ప్రతిసారి వస్తూనే ఉంటుంది అని చెప్పి అనిపిస్తూనే ఉంటుందండి. ఈ సంసారంలో ఎన్నో ఖర్చులు ఉంటూనే ఉంటాయి. కానీ అవి ఎలాంటి ఖర్చులు అనేవి కూడా ఒకసారి ఆలోచించుకోవాలండి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే అసలు మనం ఎలాంటి ఖర్చులు పెడుతున్నాము, డబ్బు యొక్క విలువ గురించి ముందు తెలుసుకోవాలండి. ఈ సమాజంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి డబ్బులు లేకపోతే కనీసం మాట్లాడరండి, గౌరవించడం పక్కన పెట్టండి. మాట్లాడితే ఒకవేళ మన దగ్గర అప్పు ఉందనుకోండి ఒక పదివేలు, మన దగ్గర ఎవ్వరూ కూడా కనీసం మన వైపు కూడా చూడరండి. అదే మనకు పది లక్షలు ఉన్నాయి అనుకోండి, పది మంది వచ్చి మన చుట్టూతా కూర్చుంటారు. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. ఇది వరకైతే పలకరింపులు ఎలా ఉండేవంటే, ఏ అమ్మ బాగున్నావా, ఎంతమంది పిల్లలు, ఎలా ఉన్నారు అని చెప్పి అడిగేవారండి. ఇప్పుడు పలకరింపులు ఎలా ఉన్నాయో తెలుసా అండి? చదువుకునే పిల్లలు ఉన్నారనుకోండి, మీ అమ్మాయికి ర్యాంక్ ఎంత వస్తుంది, బాగా చదువుతుందా, చదువుకుంటేనే ఫ్యూచర్. అదే ఉద్యోగం చేసే పిల్లలు ఉన్నారనుకోండి, ప్యాకేజ్ ఎంత, సాఫ్ట్వేర్ అయినా లేకపోతే వేరే ఏదైనా ఉద్యోగమా. అదే పెళ్లి సంబంధాలు చూస్తున్నారనుకోండి ఒక అబ్బాయికి, ఆ అమ్మాయికి సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉందా లేదా, కట్నం ఎంత తెస్తుంది, ఇలా పలకరింపులు అయిపోయినాయండి ఈ మధ్యకాలం. అయితే అందరూ ఇలా ఉన్నారని నేను అనట్లేదండి, కొంతమంది ఇలానే ఉన్నారు. ఏంటి ఇంకా మీరు కారు కొనుక్కోలేదా, ఏంటి ఇంకా మీరు ఇల్లే కొనుక్కోలేదా, ఫంక్షన్స్లో ఇవండి ఇప్పుడు పలకరింపులు. మళ్ళీ చెప్తున్నానండి, అందరూ ఇలా ఉన్నారని అనట్లేదు, కానీ ఇలా కూడా ఉన్నారు అని చెప్పేసి చెప్పడానికి నా ప్రయత్నం అండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.